హాయ్ అండి, మనకి రొయ్యల ఆర్డర్ అయితే మళ్ళీ వచ్చిందండి. హార్బర్కి అయితే వెళ్ళాను ఈరోజు రొయ్యలు అయితే తీసుకురావడానికి. చూసారా ఏ సైజు రొయ్యలు తీసుకున్నానో, రెండు వేలు చెప్పారు, పద్దెనిమిది యాభైకి అయితే వేసారనమాట. ఈరోజు రెండు బొట్లు అయితే తీసుకున్నాను. ఆర్డర్ అయితే ఏడు కేజీలు వచ్చాయి. రెండు బొట్లు కలిపి పద్నాలుగు కేజీలు అలా వస్తాయి అన్నమాట. అలాగే మెత్తని పర్లు కూడా తీసుకున్నాను, బాగున్నాయి కదా, ఐస్ పెట్టి రేపు అమ్ముకోవచ్చని. అలాగే ఈరోజు జనాలు అయితే మామూలుగా రాలేదు, అంత జనాలు అనమాట. ఉదయం నుంచి ఈరోజు వర్షం అయితే పట్టుకుంది, కానీ జనాలు అయితే మామూలుగా రాలేదు. చేపలు పట్టుకొని ఇటు నుండి అటుపక్క దాటడానికి మినిమం పావు గంట అలా పట్టిందనమాట సమయం. చేపలు కొనేసి పక్కనైతే నించున్నాము. ఇంకా వర్షం పెద్దదైనప్పటికీ ఇటు జనాలు ఇటు, అటు జనాలు అటు ఇంక వెళ్ళిపోయారు. చేపలు ఎక్కడో అక్కడే వదిలేసి. చేపలు అయితే చాలా ఎక్కువే వచ్చాయి. ఫ్రెష్ చేప కన్నా ఈ గుండె చేప ఉంటుంది కదా, నామాల గులివిందులు, ఎర్ర గులివిందులు, చిన్న చిన్న సైజులు, అవైతే బాగా దిగేసాయి అన్నమాట ఈరోజు. చిన్న సైజు రొయ్య అయితే మరీ దిగేసింది ఈరోజు. రేటు కూడా బాగా తగ్గిపోయింది చిన్న సైజువి, ఏడు వందలకి బుట్ట వేసేసేవారు అనమాట. ఇక్కడ ఒక ఆవిడైతే చిన్న కళ్ళు కానగడతలు అయితే తీసుకుంది ఒక బాస్కెట్. చూసారా, ఇవంతా ఒక బాస్కెట్ అనమాట. పన్నెండు యాభైకి అయితే వేసుకుందనమాట ఇవి. అలాగే ఈరోజు హార్బర్లో పెద్ద పెద్ద రొయ్యలు అయితే వచ్చాయి, అవైతే చూసి అండి. చూసారా ఎంత సైజు ఉన్నాయో. ఇవి కేజీ ఎంత పడుతుంది అంటే తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది అంటండి. ఇవి ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎక్కువ వేసేసుకుంటారంట ఈ రొయ్యలు, అంత పెద్ద సైజు ఉన్నాయి ఒక్కొక్క రొయ్యన. అలాగే దీంతో పాటు ఇంకో వైట్ రొయ్య కూడా ఉంది దీని పక్కన. ఇవైతే ఆరు వందలు పడుతుందంట. ఇవి ఎక్స్పోర్టే వెళ్ళిపోతాయి అంట ఈ రొయ్యలు. రొయ్యలు మాత్రం సూపర్ ఉన్నాయి అన్నమాట ఈరోజు. అలాగే ఇవైతే చుక్కపీతలు, ఇవి కాస్ట్ ఎక్కువే. అలాగే మనం తీసుకున్న రొయ్యలు తీసుకుని అయితే బయలుదేరిపోయాం. ఇవైతే షాప్ దగ్గర తీసుకెళ్ళి తయారు చేసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఈరోజు హార్బర్లో రొయ్యల రేట్ అయితే ఇలా ఉంది. నేనైతే రొయ్యలు, మెత్తన పర్లు ఈ రెండు రకాలు తీసుకున్నాను. వర్షంతో ఇంక బయలుదేరిపోయామన్నమాట. మెత్తన పర్లు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. సింగిల్ బోట్ అన్నమాట ఇవి, అందుకోసం ఫ్రెష్గా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు సండే కదా, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.
అయిపోయిందా?